మా పల్లెలకల్లా అయితే వాన పడింది. ఇక్కడ కొంతమంది అయితే ఈశీళ్ళు అయితే పడుతున్నారు. పై చూద్దాము. ఇక్కడైతే కుక్క అయితే ఈశీళ్ళు అయితే తింటుంది, చూడొచ్చు. కొంతమందికి సిటీలో ఉండే వాళ్ళకైతే ఈశీళ్ళు అంటే తెలియకపోవచ్చు. మీకు చూపిస్తాను చూడండి దగ్గర నుంచి. ఇవే ఈశీళ్ళు అంటే. దీనిలో అయితే పట్టుకొని తింటారనమాట. మీకు చేత్తో పట్టుకొని చూపిస్తాను. దీనిలో అయితే పట్టుకొని తింటారు. ఈశీళ్ళు పొట్టేతాకైతే పదాము.
ఇదే ఈసీలా
అవే గాలి వస్తుంది లేరా.
అదే అత అయితే బావి దగ్గర, మా బావి దగ్గర దండిగా పడుతున్నారు వాళ్ళు. ఓహోహోహో, ఏం స్వామి ఈ టైపులో ఉన్నాయా?
ఎండు పెట్టాను కదా.
ఇప్పుడు తెలుసు నేను పుట్టు
ఇది ఎట్లా చేసేది వంట?
అది మళ్ళా బండ మీద పెట్టుకుని పోయి చేయాల కంగానం. ఈ గాలి తోలుతా ఉంది, లేకుంటే ఇంకా బాగా
కాదు, వంట ఎట్లా చేసేది? వంట ఏంది, దీన్ని ఏం చేస్తారు అని.
స్నాక్స్, Village snacks.
ఎండబెడతారు. ఎండబెట్టి బాగా అవి ఈకులు ఉదిరిచేయాల. ఈ ఈకులు ఉదిరిచేసి పొద్దున్నే అంత జల్లెడ పెట్టేసి బాగా ఇంగరిచ్చి పెట్టాల. మళ్ళీ ఎండకేయాల, ఎండకేయాల, కారం పెట్టాల.
కారం ఎట్లా పెట్టేదే?
కారమా శనగ్గింజలు మూడు, తెల్లగడ్డలు బాగా ఒట్టిమిరపకాయలు అంతా వేసి కారం పెట్టేది. అది మళ్ళీ కలిపేది దీంట్లోకి ఎండిపోయింటాయి, దీంట్లో కలుపుకునేది.
ఇప్పుడైతే ఈశీలను అయితే క్లీన్ చేస్తున్నారు. ఇట్లా దుద్దుకోవాలా రెక్కలన్నీ ఉదిరిపోయాకి. నెక్స్ట్ అయితే ఇట్లా గ్యాలకి అయితే తూర్పు పోయేలా. ఇట్లా తూర్పు పోస్తే రెక్కలంతా సైడ్కి గ్యాలకు కొట్టుకుపోతాయి అన్నమాట. తూర్పు పోసిండే దాంట్లో కొన్ని ఈశీలకైతే రెక్కలు ఉదిరిండువు. మళ్ళాకి ఇట్లా బాగా షాట్లకు వేసుకొని దుద్దేస్తే రెక్కలు ఉదిరిపోతాయి. ఇట్లయితే మళ్ళీ చెరుక్కోవాలా షాట్లకు వేసుకొని. షాట్లో చెరిగిండేటివి అయితే జల్లెడ్లేక వేస్తున్నారు. మొన్నుంటే దీంట్లో ఉదిరిపోతుంది.
ఇసిగులు వానకాలము
పచ్చి వానకాలం మాత్రమే పోయేది ఇసీగులు.
పోయేది ఇసిగులు. మళ్ళా పట్టుకొచ్చేది లేట్ వెళ్తారు పోయి.
సీతమ్మ ఓడిబాలంటివి.
ఇవే.
సీతమ్మ పెళ్లి చేసుకొని పోతా ఉందంట. అత్తగారింటికి పంపిస్తా ఉన్నారు పుట్టినింటోళ్ళు. ఒడిబాలు కట్టి, ఒళ్ళేకి ఒడిబాలు కట్టి ఆమెని బాగా ఆటలు పాటలతో అత్తగారింటికి పంపిస్తా ఉన్నారు ఆమెని. అప్పుడు ఆమెకు సంతోషం అయిపోయి పోతా ఉంటే, స్వామి నా ఒడిబాలు నా బిడ్డలు దేశమంతా తినాల, సంవత్సరానికి ఒక పంట పండల్లా అని ఇట్లా ఎక్కడ చల్లినంట అమ్మ ఒళ్ళో ఇంక ఇట్లా తీసి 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 ఇట్లా చెల్లినంట. ప్రపంచమంతా కావాలా నాకు అని. అందుకు సీతమ్మ ఒడిబాలు ఇవే, పులుగులు కాదు ఇవే అనుకుండే వాళ్ళు తప్పు. సీతమ్మ ఒడిబాలు ఇవే.
ఈషీళ్ళు రెక్కలు అయితే క్లీన్ చేసింది అయిపోయింది. చూడొచ్చు, దీంట్లో ఇంకా పులుగులు అవన్నీ ఉన్నాయి. ఇవి ఎత్తుకొని పోయి ఇంకా ఎండకి ఎండబెట్టాలా, మళ్ళీ క్లీన్ చేయాలా. చూడొచ్చు ఎంత ఉందో అని. ఇదంతా ఈషీళ్ళ రెక్కలే అనమాట. ఈషీళ్ళు ఎండబెట్టకైతే మా ఊరు కొటారులకైతే పోతున్నాము. ఇదే మా ఊరు కొటారి. చూడండి, ఇక్కడ వడ్లు జొన్నెండ్లు ఆడించినప్పుడు ఇక్కడే ఎండబెట్టుకుంటాం అనమాట. ఇట్లా ఉదురుదురుగా అయితే ఎదిరించుకోవాలా బండిపైన. కుప్ప కట్టుంటే బిర్యానీ ఎండవు, ఇట్లా ఉదురుదురుగా అయితే బిర్యానీ ఎండిపోతాయి. దానికోసం అయితే ఇట్లా చెల్లల్లా.
ఎండకి ఎంత చేపలు పడుతుంది ఇది?
రెండు గంటలు
రెండు గంటల చేపలు పడుతుంది.
పూలు కట్టి
పూలు కట్టే అంటే పొలి కట్టే
పూలు కట్టేది కుప్ప దోసి మనం ధాన్యం పూలు కొట్టేలేదా? ఏ ధాన్యం అప్పుడు పూలు కడతాను లేదే
అంటే
రాసి అంత తెలుపు ఉంటుంది, అంత తెలుపు రాసి ఆ రాశికి ఇట్లా ఇట్లా గీసుకుంటూ వచ్చేది. రాసి చుట్టూరు ఇట్లా గీసుకుంటూ వచ్చి ఇట్లా గీసుకుంటూ వచ్చి చాట్ ఇట్లా ముంచి అట్లా దోసుకొని మళ్ళా గౌరవం పెట్టింటాం కదా ఆడ, మళ్ళీ అట్లా మొక్కుకొని దేవునికి సూర్యునికి ఇట్లా మొక్కుకొని మళ్ళా చాట్లకి అన్ని ఇట్లా వంగదోసుకొని వడ్లు మూడు చాట్లు అక్కడ పోసేసి ముంచుకొని మళ్ళా సంచులు పోసేది.
ఈషీళ్ళు అయితే ఉడ్డుకు దోస్తున్నారు. యాలంటే తూర్పెత్తేకి ఇట్లా తూర్పెత్తినాక గ్యాలకంతా కొట్టుకుపోతుంది ఉండే గలీజ్ అంతా. చూడొచ్చు ఎంత గలీజ్ ఉందో దీంట్లో. తూర్పెత్తితే ఇట్లా అంతా గలీజ్ అంతా సైడ్కి వెళ్ళిపోతుంది.
జల్లడానికి ఇట్లా పట్టేదే
ఇక సన్నమన్న రాలిపోతుంది. నేను
తలకాయలు కాళ్ళు అన్నీ ఉదిరిపోతుంది.
తలకాయలు అన్నీ ఉదిరిపోతాయి. ఏరేసి బాగా ఇంకా పొత్తి ఏరేసి బాగా చూసి
ఓ రెండు మూడు దఫాలు చూడాలి.
చూడాల. ఇదే అట్టి రాయిలు అది మద్దపడుతుంది కదా.
అమ్ముతాండ్రే ముందు?
మేము పొడి వచ్చి ఇరవై ఐదు రూపాయలు ఇప్పుడు ఒక పొడి, ఇంత పొడి, ఇంత ఇంత గ్లాస్ అట్లా.
పదే యాడ అమ్ముతానిందే?
అప్పుడు మా మామకి నుంచి ఉండ్రి, మా మామ పడతా ఉండే పుట్లో పుట్ల పుట్లో పెడితే అవు ఇసుకల్లో పుట్టిసలు పెడతా ఉంటుందే. అప్పుడు బాలింతలకి ఎత్తుకుపోతా ఉండ్రి ఒక గలాసులు పచ్చి సిల్లు తినాల బిడ్డ, పాలు పడతాయి.
పచ్చి సిల్లు తింటే పాలు పడతాయి.
ఇప్పుడు తిన్నాళ్ళకంతా రోగాలు పోరప్ప. ఇప్పుడు అప్పటికి ఇప్పుడు చాలా ఇచ్చే తక్కువ ఉంది జనాలకి.
బేదలు అయితే ఎక్కువ.
ఓ మూటలు మూటలు పడతా అంటే మేము ఇట్లా వానలు పడితే దేవకొచ్చి దేవకొచ్చి పోస్తా అంటే మేము నీళ్ళ మీద.
ఏమనుకున్నాము
ఇప్పుడు ఎవరు దానికంట వాళ్ళు.
పొలగట్టాక ఇదే పొలకట్టేదా? పొలకట్టేదా?
పులి కట్టేది,
పొలగట్టేది.
పులి కట్టేది
పొలికెట్టేది.
సిలుకు ఇట్లా మేము ఎవరు పట్టుకుని ఎవరు పులి
అవునప్ప, ఈ పొద్దున ఇటుకే ట్రిప్ వేస్తారప్ప, ఈ సైకిల్ ట్రిప్.
అట్లా ఒక రౌండ్ మూడు రౌండ్లు గీయాలా?
అట్లా మూడు తీసి
ఒకటి, రెండు,
మూడు
మూడు. అట్లా ఒకటి, రెండు,
మూడు
మూడు. అది దేవునికే.
అవి దేవునికి, అవి ఇవి దేవునికి, మనమే తినేది మళ్ళా
ఊరికే అట్లా దేవునికి అని చెప్పేది ఇచ్చినట్ల.
దేవునికి అట్లా పొలికెట్టేది. ఇవి దేవునికి
ఇవన్నీ మనకి దేవునికి తీసి పెట్టేసినావా? ఇంక ఎత్తుకొని పోయేదేనా ఇవి?
వేసుకొని పోయేది. ఉండు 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 ఉండారండి తినేవి.
నువ్వు వీడియో సరిగ్గా తీసుకోకనే తినేసాడు అన్నీ. ఉండు, ఏ బాగున్నాయి. ఏదా వేసుకో ఇప్పుడు నోట్లకి. బాగుండే పోనీ,
తినేలేసింది బాబా,
బాగుండే, కారం పెడితే ఇంకా బాగుంటుంది. ఉప్పు ఉప్పుగా ఉండే బాగుండే. నువ్వు ఏమో అనుకో ఇట్టా
తింటే కదా
బాగుండేరా.
ఈసీకిలు బాగుండే పో, ఏమో అనుకో.
బాగుండయిరా. ఈ రాళ్ళు ఏరాలంతే.
ఇప్పుడు చెప్పు ఏంటంటే వేయాలా?
చూడు ఉప్పు, ఇది ఇవి తెల్లగడ్డలు, ఇది కారం పొడి అంతా ఇప్పుడు నలగొట్టుకురావాల. నా దగ్గర కొట్టి దాంట్లోకి ఉంటాయి ఇట్లా రూమ్ తీసుకొని కలుపుకొని తినాలి.
దజ్జుడు కొట్టి
ఉండి కలుపుకొని కల్పిస్తా దా, ఏతకపోతాను ఇదా కొట్టేకి దా.
సరే. అంతా నీట్గా క్లీన్ చేసేసినారా ఇప్పుడు?
నీట్గా చేయాలబ్బా. కారం
ఎట్లా కలిపేది చూపి.
ఇది ఇట్లా
నీట్గా కలాలా అట్లా
నీట్గా కలుపుకోవాలి అంతా అన్నిటికీ. తినండి రా, ఎవరైనా తినేవాళ్ళు చూస్తే చాలు అట్లా
చూడు నువ్వు
చేస్తే అట్లా చూడండి.
చేస్తా నువ్వే బాగా చెప్పేది నువ్వే.
తినే వాళ్ళకి టేస్ట్ చెప్తారు.
ఏం పేరేమో వాయిస్.
ఇంకా కలపలేము చూడండి కారం అట్లా.
ఆ, చెప్పమ్మా టేస్ట్
కారం అయిందా ఉప్పు అయిందా? ఉప్పు కారం అయిందా?
బాగుందా? టేస్ట్
నానే ఉందిరా.
ఉప్పు కారం అయిందని అడుగుతాండేది.
ఉప్పు అయింది, కారం అయింది, బాగుంది.
ఇక బాగుండదు రేపా.
తను కూడా కొంచెం చెప్పింది అప్పుడే నీకు.
ఇప్పుడు బాగుంది కారం.
బాగుందా టేస్ట్?
బాగుంది.
ఇంకా కాల్సిన తింటావమే.
ఇంకా రెండు ఉంటే పెట్టించుకురాబా.
ఏమన్నా మోషన్ ఏమన్నా అయ్యాని, బేదలు ఏమన్నా అయ్యాని?
ఏంది కాదు, నీళ్ళు ఒకటి తాగకూడదు అంతే.
అవునమ్మా.
నీళ్ళు ఒకటి తాగకూడదు, ఆరోగ్యానికి బాగుంటుంది, షుగర్కి బాగుంటుంది. ఓయ్,
షుగర్ కూడా మేలేమే ఇదే.
షుగర్ కూడా చాలా మేలు, వాడచ్చు.
మాకు తెలియదు ఇట్లా చిట్కాలు. వేసుకో ఇంక నోట్లోకి.
ఆయన కూడా చెప్పినారు.
షుగర్కి చాలా మేలని. హిందూపురంలో ఏడ చిక్కుతాయి ఇట్లా అమ్ముతా అంటారు అనుకో గౌతమ్.
ఏందో సిక్కేది ఇప్పుడు ఈ కాలము పుట్టుసిల్లు పుట్లు పెడతారు. పుట్లు ముందు ఎప్ప పెడతాండి, బాగా పుట్లు పెడతాండి ఇప్పుడు. ఆ పుట్లలో ఇట్లా కుదురు మాదిరి కొట్టి ఆకు కప్పేసి గుంత అంతా వేసేసి కుదురు కడతారు. అన్ని కుదురులు నిండగా వచ్చేస్తాయి, నల్లగా ఉంటాయి ఇంకా పుట్టుసిల్లు. పొద్దున్నే పోయేది, అవన్నీ దేవకొచ్చుకునేది, అమ్మ సంతల్లో అమ్ముతారు. తాగేవాడు చేస్తే తీసుకునేది, సంతలో కట్టుకుంటారు.
ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఐదు వేలకు దగ్గరలో ఉన్నాము. సబ్స్క్రైబ్ అయితే పక్కా చేయండి.